ఫ్రెండ్స్, ఒక కాడ నల్లటి వ్యక్తిని ఒక పంజరంలో బందీగా పెడతారు. కానీ ఈ వ్యక్తి అంత చమత్కారంగా ఏముండడు. దానితో పాటు ఒక అమ్మాయిని కూడా బంధిస్తారు. ఈ ఇద్దరిని పట్టుకుని ఉంచారు. ఎందుకంటే వీళ్ళు టార్జన్ ని పట్టుకోవాలని చూస్తుంటారు. ఆ అమ్మాయి టార్జన్ కి గర్ల్ ఫ్రెండ్ అన్నమాట. అంతలో ఒకడు ఆ పంజరాన్ని నీళ్లలో పడేస్తాడు. దాంతో ఆ అమ్మాయికి కోపం తెచ్చేసి తనని తాను విడిపించుకుని నీళ్లలోకి దూకేస్తుంది. ఆ నీళ్లలోనే హిప్పోలు కూడా స్నానం చేస్తుంటాయి. వాళ్ళ బాస్ ఆ పంజరాన్ని పైకి లేపమని చెప్తుంటాడు. ఇద్దరు కలిసి పంజరాన్ని లేపారు. కానీ అందులో ఆ నల్లటి వ్యక్తి ఉండడు. వాళ్ళిద్దరూ నీళ్ల ఒడ్డున చేరుకుంటారు. కానీ ఆ జంతువు వాళ్ళ వెనక్కి వచ్చేస్తుంది. వాళ్ళు ఆ అమ్మాయి మీద తుపాకీలతో కాల్పులు జరపడం మొదలు పెడుతుంటారు. కానీ వాళ్ళ బాస్ కాల్పులు జరపొద్దు, ఆ అమ్మాయిని సజీవంగా పట్టుకోవాలని అరుస్తుంటాడు. అయినా సరే ఆ వ్యక్తి ఆ అమ్మాయి దగ్గరికి చేరుకుంటుంది. కానీ అమ్మాయి తొందరగా నీళ్ల నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇద్దరు అడవి వైపు పరిగెత్తుతారు. ఆ అడవి బాగా గుండ్రంగా భయంకరంగా ఉంటుంది. ముందుకు వెళ్తుండగా ఆ అమ్మాయి ఆ నల్లటి వ్యక్తిని వేరే దారిలో పంపిస్తుంది. ఆ అమ్మాయి ఒంటరిగా పరిగెత్తుకుంటూ వెళ్తుంటుంది. అంతలో దారిలో ఆమెకు క్రూరమైన గొరిల్లాలు ఎదురయ్యాయి. ఈ గొరిల్లాలు ఎవరి మీద దయ చూపవు. ఆ అమ్మాయి భయంతో ఏమీ చెయ్యలేక కింద కూర్చుని తల వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ల ముందు తల వంచడం అంటే వాళ్ళని గౌరవించడం అని అర్థం. కాసేపటికి ఆమెను పట్టుకోవడానికి ఆ గొరిల్లాల గుంపులు వచ్చేస్తుంటాయి. అందరూ తుపాకీలు గురిపెట్టి ఉంటారు. వాళ్ళ లీడర్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తుంటాడు. అతను ఆమె దగ్గరికి చేరుకుని చేతులు చాచుతాడు. ఆ అమ్మాయికి ఇప్పుడు బలవంతంగా అతనితో వెళ్ళక తప్పలేదు. ఫ్రెండ్స్, ఈ మూవీ మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి.